ఊరంతా వేమన ఆరాధ్యులే. యోగి వేమన పుట్టింది అనంతపురం కొండవీటి ప్రాంతంలో. ఆరాధ్యునిగా వెలసింది పశ్చిమ గోదావరి జిల్లా అరవల్లి గ్రామంలో. అత్తిలి మండలంలోని కుగ్రామమే అరవల్లి. ఈ ఊరిలో జనమంతా వేమన ఆరాధ్యులే. గ్రామ ప్రజలు ఎక్కడున్నా సరే వేమన జయంతి జనవరి పద్దెనిమిదిన ఉత్సవాలకు కుటుంబాలతో సహా సొంతూరుకు చేరుకుంటారు. సంక్రాంతి సంబరాలతో పాటు అరవల్లిలో వేమన జయంతి అతి పెద్ద పండుగ. ఈసారి వందేళ్ల ఉత్సవం. వేమన జయంతి రోజున అరవల్లి గ్రామస్తులతో పాటు పశుపక్షాదులకు పండుగే. ఏటా జనవరి పద్దెనిమిదిన వేమన జయంతి నిర్వహిస్తారు. ఆ రోజున ఉదయం నుంచి అన్నప్రసాద వితరణ చేస్తారు. కాలభైరవులకు అంటే గ్రామంలో కుక్కలకు క్రావిడితో అన్నప్రసాదాలు తీసుకెళ్లి కడుపు నిండా పెడతారు. గ్రామంలో ఆటపాటలతో సందడిగా ఉంటుంది. నాలుగు రోజుల ముందు నుంచే ఉత్సవాలు ప్రారంభిస్తారు. అగ్ని ప్రమాదాలు తగ్గాయి. అరవల్లిలో తాటాకు ఇళ్లు ఉండేవి. అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగేవి. ఎందుకిలా జరుగుతుందంటూ స్థానికులు ఆవేదన చెందేవారు. వందేళ్ల క్రితం నాటి మాట ఇది. అప్పట్లో గ్రామంలోని మగవాళ్లంతా వ్యవసాయ పనులు, ఇతర ఉపాధి కోసం బర్మా వెళ్లేవారు. మహిళలు వ్యవసాయ పనులు చూసుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొచ్చే పరిస్థితి ఉండేది. ఆ రోజుల్లో రంగూన్ వెళ్లిన వారిలో వెలగల సత్యనారాయణ రెడ్డి ఒకరు. అరవల్లిలో సంక్రాంతి ప్రారంభమైందంటే అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయని రంగూ రంగూన్లో ఉన్న సత్యనారాయణ రెడ్డి తన సహచరుల వద్ద ప్రస్తావించారు. అన్నశాంతి చేస్తే సమస్యలు తీరిపోతాయని అక్కడి తోటి మిత్రులు సలహా ఇచ్చారు. యోగి వేమన చిత్రాన్ని గీసి బహుకరించారు. వేమన ఫోటోను తీసుకొచ్చి సరిగ్గా వందేళ్ల క్రితం అరవల్లిలో అన్నశాంతి జరిపారు. వేమన చిత్రపటానికి పూజలు చేసి ఊరంతా అన్న సమారాధనతో పండుగ జరిపారు. అప్పటి నుంచి ప్రమాదాలు తగ్గుతూ వచ్చాయని గ్రామస్తులు చెబుతారు. మొదటిసారిగా జనవరి పద్దెనిమిదిన వేమన జయంతిని నిర్వహించారు. తన శతకాలతో సామాజిక చైతన్యాన్ని విశ్వవ్యాప్తం చేసిన వేమన్న పుట్టింది ఎప్పుడనేది తెలియకపోయినా సరే అరవల్లి గ్రామస్తులకు మాత్రం జనవరి పద్దెనిమిదినే ఆయన జయంతి. కరోనా సమయంలో అన్నశాంతి వాయిదా వేద్దామని భావించారు. ఆ సమయంలోనే మళ్లీ ఆ గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగింది. అన్నశాంతి చేయకపోవడం వల్లే ప్రమాదం జరిగిందని గ్రామస్తులు బలంగా విశ్వసించారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ జయంతి ఉత్సవాలను నిర్వహిస్తారు. వెలగల నారాయణరెడ్డి యోగి వేమన సిద్ధాంతాన్ని బలంగా విశ్వసించారు. వేమన రచనలను ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. ఆయన కూడా చివరకు వేమన స్ఫూర్తితో జీవనం సాగించారు. అందుకే నారాయణ రెడ్డిని దాసుగా ఆ గ్రామంలో పిలుచుకునేవారు. ఇప్పుడు నాలుగో తరం ఉంది. నారాయణ రెడ్డి ప్రారంభించిన జయంతి ఉత్సవాలను నిర్వహించడంలో ఆయన వారసులది ప్రత్యేక పాత్ర. దాసు వంశానికి చెందిన మూడు కుటుంబాలు గ్రామంలో నివాసం ఉంటున్నాయి. వారి పూజ గదుల్లోని దేవుని ఫోటోలతో పాటు వేమన చిత్రపటం ఉంటుంది. నిత్యం వేమన్ను వారు ఆరాధిస్తారు. రంగూన్ నుంచి వందేళ్ల క్రితం దాసు తీసుకొచ్చిన చిత్రప చిత్రపటం ఇంకా వారి ఇంట్లో ఉంది.
వేమన జయంతి రోజున గ్రామంలో వేమన చిత్రపటాలతో పల్లకీ ఊరేగింపు ఉంటుంది. దాసు వంశీకులే గ్రామస్తుల నుంచి నివాళులు స్వీకరిస్తారు. పసిపిల్లల నుంచి ఐదేళ్ల చిన్నారుల వరకు మూడుసార్లు పల్లకీ కింద నుంచి అటు ఇటు వెళ్తారు. ఇలా చేస్తే పిల్లల భవిష్యత్తుకు తిరుగుండదని గ్రామస్తుల విశ్వాసం. ఇతర గ్రామాల నుంచి కూడా పిల్లలను తీసుకొచ్చి పల్లకీ కింద నుంచి తీసుకువెళ్తారు. ఆశీర్వాదాలు తీసుకుంటారు. మొదట్లో నారాయణదాస్ ప్రారంభించిన ఉత్సవాల్లో చిత్రపటాలు.